చంద్రబాబు గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లా. ఆ చిత్తూరు జిల్లాలోనే ఈ మామిడికి సంబంధించినటువంటి గొడవ అంతా. చిత్తూరు మామిడికాయ అంటారు. ఈ చిత్తూరు కాయ అన్నటువంటి దాన్నే అక్కడ ఎక్కువగా ఈ పల్ప్ ఫ్యాక్టరీలు, అంటే దాని గుజ్జును తీసి దాంతో జ్యూస్లే తయారు చేస్తారా లేకపోతే రకరకాలైనటువంటి తయారు చేసేటటువంటి ఫ్యాక్టరీలకి అమ్మేటటువంటి అక్కడే తయారు చేసేటటువంటి ఎన్ని నడుస్తుంటాయి. అట్లాంటి ఫ్యాక్టరీలకి వాళ్ళు ఎంత కొనాలి అనేది వాళ్ళ ఇష్టమని చెప్తారు వాళ్ళు. ప్రభుత్వం మేము చెప్పిన రేటుకు కొనండి అంటది, అది పట్టించుకోరు వాళ్ళు. తాజాగా 8 రూపాయలకు కొనమని ప్రభుత్వం చెప్పింది. వాళ్ళు 4 రూపాయలకి 3 రూపాయలకి కొంటంటే, అదేమంటే పక్క రాష్ట్రం కర్ణాటకలో 4 రూపాయలకే మాకు అమ్ముతున్నారు కేజీ, అట్లాంటి మేము ఎందుకు కొంటాం అని చెప్పేసి వాళ్ళందరూ ఆపేశారు. ప్రభుత్వం ముందు 8 రూపాయలు వాళ్ళని చెల్లించమంది, దానికి 4 రూపాయలు తాము అదనంగా చెల్లిస్తామని వాళ్ళు అసలు ఒక్కటి తీసుకోవడానికి నిరాకరించారు. దాంతో ఇప్పుడు రైతులు